మనము ఆయన ద్వారా జీవించునట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని, అనగా ఒక్కడే కుమారుడుగా లోకములోనికి పంపెను. దీనివలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. యోహాను వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మనము ఆయన ద్వారా జీవించునట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని, అనగా ఒక్కడే కుమారుడుగా లోకములోనికి పంపెను. దీనివలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. యోహాను వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మనము ఆయన ద్వారా జీవించునట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని, అనగా ఒక్కడే కుమారుడుగా లోకములోనికి పంపెను. దీనివలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. యోహాను వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము.